అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి, గుంటూరు సిటీకి, మన అమరావతి రాజధానికి, వీటన్నిటి ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ ఏరియాలో ఇండివిజువల్ హౌస్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసమేనమాట ఈ ప్రాపర్టీ అనేది. G+1లో అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. 47,70,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ మనకి ఇది మంగళగిరి మెయిన్ సెంటర్ అనమాట అండి. మెయిన్ సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇది మంగళగిరి సెంటర్ అనమాట. మెయిన్ సెంటర్ నుంచి లోపలికి 1 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే సేల్కి వచ్చింది ఈ ప్రాపర్టీ అనేది, G+1 house. So ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ G+1 house అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. సో ఇంటి ముందు రోడ్డు చిన్న రోడ్డేనండి. మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి లోపలికి 1 కిలోమీటర్ లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. సో ఇది మనకి కొప్పురవ్వ కాలనీ దగ్గర అయితే వస్తుందన్నమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. మనకి 6 అడుగుల నడకదారి అయితే వస్తుంది. 33 అడుగుల రోడ్డుకి 4వ హౌస్ అనమాట. జాయింట్ వే ఉంటుంది. ఓన్లీ బైక్ పార్కింగ్ అయితే చేసుకోగలమండి ఇంటి ముందు అయితే. కార్ పార్కింగ్ అయితే చేసుకోవడానికి ప్లేస్ అయితే లేదనమాట. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అనేది ఉంది. సో ఇది కొప్పురవ్వ కాలనీ అనేది రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో చుట్టూ అన్నీ కూడా హౌసెస్లా అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కింద డబుల్ బెడ్రూము, పైన కూడా డబుల్ బెడ్రూమ్లో అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ అయితే లేదనమాట. ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో 47,70,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఇది 48 లక్షలు కావచ్చు, 49 లక్షలు కావచ్చు, 50 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మొత్తంగా 96 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న G+1 house అనమాట. ఎవరైతే మంగళగిరి కొప్పురవ్వ కాలనీలో లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.